వరుసగా బుల్లితెరలో పెళ్లి బాజాలు మోగుతున్నాయి. ఒక్కొక్కరుగా పెళ్లిపీట లెక్కిస్తున్నారు. కన్నడ నటుడు akarshbyramudi ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. అత్తారింట్లో అక్క చెల్లెళ్ళు, పున్నాగా, రాజేశ్వరి విలాస్, అగ్ని పరీక్ష, కాఫీ క్లబ్, సీతా వల్లభ వంటి సీరియల్స్తో ప్రేక్షకుల్ని బాగా అలరించారు. ప్రస్తుతం అయితే స్టార్ మాలో ప్రసారం అవుతున్న మామగారు సీరియల్లో గంగాధర్ క్యారెక్టర్తో ప్రేక్షకుల్ని బాగా అలరిస్తున్నారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా akarshbyramudi Aishwarya అనే అమ్మాయితో అయితే ప్రేమలో ఉన్నారు. వీళ్ళిద్దరూ రేపు చాలా ఘనంగా వివాహం కూడా చేసుకోబోతున్నారు. అయితే akarshbyramudi పెళ్లి కొడుకు ఫంక్షన్ అలానే హల్దీ ఫంక్షన్ ఈరోజు చాలా ఘనంగా బెంగళూరులో జరిగింది. akarshbyramudi హల్దీ ఫంక్షన్కి నిఖిల్ సింహాద్రి, దేత్తడి హారిక, నవ్యరావు, దీప్తి, గోకుల్ ఇలా చాలా మంది బుల్లితెర నటులైతే అటెండ్ అయ్యారు. ప్రస్తుతం అయితే మామగారు సీరియల్ నటుడు akarshbyramudi హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. హల్దీ ఫంక్షన్లో ఒకరిపై ఒకరు నీళ్లు చల్లుకుంటూ డ్యాన్సులు వేస్తూ బుల్లితెర నటులైతే సందడి చేశారు. వాళ్ళు చేసిన బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరైతే వీడియోలో చూసేయండి. ప్రత్యేకంగా వాళ్ళు చేసిన డ్యాన్స్ వీడియో అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటుంది.